నమస్తే, నేను సిరి. తిరుపతి శ్రీవారి లడ్డు విషయంలో అయితే supreme court అయితే కొన్ని కీలక ఆదేశం జారీ చేసింది. అది ఏంటంటే స్వతంత్ర సంస్థతోనైతే విచారణ చేపట్టాలని చెప్పేసి కీలక ఆదేశాలు జారీ చేసింది. సో దీని వెనకాల అసలు ఏంటి, ఏ కథ ఉంది, అసలు దీని వెనకాల ఏమన్నా ఉందా అనే విషయాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst C S Rao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే supreme court అయితే లడ్డు కల్తీ విషయంలో ఒక ఆదేశం అయితే జారీ చేసింది. ఏంటంటే స్వతంత్ర సంస్థతోని విచారణ జరిపించాలి అని, అందులో ఐదుగురు సభ్యులు ఉంటారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దీన్ని మనం అసలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు supreme court అనేది అత్యున్నత న్యాయస్థానం భారతదేశానికి. అక్కడ ఏం చెప్పినా కానీ ఖచ్చితంగా ఇంకా అల్టిమేట్ అది, దాన్ని విమర్శించడానికి లేదు అంటానికి కూడా లేదు. భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయొచ్చు. ఈవెన్ అయోధ్యలో అయోధ్య రామ మందిరం మీద వచ్చినటువంటి తీర్పు మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. అసలు supreme court లోనే జడ్జెసే గ్రూపులుగా విడిపోయారు. ప్రెస్ మీట్ పెట్టి దాదాపు నాలుగైదు సంవత్సరాల క్రితం అక్కడ ఏం జరుగుతుంది అనేది వాళ్ళే బయటపడ్డారు. వాళ్ళు వాళ్ళు బయటపడినప్పుడు న్యాయ వ్యవస్థని బయట వాళ్ళు ఏమనకూడదు అంటానికి కూడా వాళ్ళకి ఆలోచించుకోవాలి వాళ్ళు. అయితే ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు నెయ్యి కల్తీ, ఇక్కడ రెండు విషయాలు, లడ్డు నెయ్యి కల్తీ. ఈ రెండు విషయాల మీద రకరకాలుగా ప్రచారం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డికి కూడా అదే కావాలి. ఎందుకంటే నెయ్యి కల్తీ జరిగింది అనేది అందరికీ తెలుసు. అది ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చింది, రిపోర్ట్ కూడా అక్కడ ఉంది. కల్తీ జరగలేదు, లడ్డు తయారు చేయలేదు, ఆ కల్తీ జరిగింది దాంతో అనే వాయిస్ వెళ్ళాలి జగన్మోహన్ రెడ్డి గారికి. సో ఎంత డిస్ప్యూట్ అనేది తమకు అనుకూలంగా ఉండాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం జనరల్గా భావిస్తూ ఉంటుంది. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం మీద చాలా కాలంగా కుట్ర జరుగుతుంది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత నుంచి పురావస్తు శాఖను పంపించి, ఈ పురావస్తు శాఖను పంపించి ఒక సర్వే కూడా చేయించి దానికి సంబంధించిన ఫైల్ కూడా రక్షణ శాఖలో మూవ్ చేశారు. మూవ్ చేసి ఇది పురాతన కట్టడం కాబట్టి ఈ పురాతన కట్టడం రక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగాలి అనే ఒక యాంగిల్లో వాళ్ళు ఒక ఫైల్ తయారు చేశారు అప్పట్లో. దాని మీద తెలుగు రాష్ట్రాల నుంచి బాగా వ్యతిరేకత రావడంతో దాన్ని సెటరేట్ చేశారు. అప్పట్లో ఇక దాన్ని ఏం కదిలించలేదు. అయితే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఒక ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రం, దానికి కోట్లాది రూపాయలు ఆదాయం ఉంది. ఆ ఆదాయం ఒక ఆంధ్రప్రదేశ్కి వెళ్తుంది అనేది ఇప్పుడు కడుపు మంట కొంతమందికి. ప్లస్ ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్నట్టు తిరుమల పక్కన జెరూసలాం లాంటి ఒక చర్చి కావాలనేది జగన్మోహన్ రెడ్డి గారు అలాగే రాజశేఖర రెడ్డి గారు లాంటి వాళ్ళు ఆలోచన.
సో ఈ ప్రపంచ ఆర్థిక ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్నటువంటి ఆ సంపద అందరికీ చెందాలనేటువంటిది కేంద్ర ప్రభుత్వం యొక్క ఒక కుట్ర. రెండోదేమో ఇక్కడ దాని యొక్క ప్రాసెస్ అని దెబ్బతీయాలి, దాని జెరూసలాం లాంటిది ఒకటి దాన్ని ఏర్పాటు చేయాలి ఇక్కడ అనేది ఇంకొక రెండో రాజకీయ కోణం.
జగన్
ఈ రెండు కోణాలు సమాంతరంగా నడుస్తున్నాయి ఇప్పుడు. దీంట్లో ఎవరెవరు భాగస్వాములు అని అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని రాద్ధాంతం చేశారు జాతీయ స్థాయిలో. ఎందుకంటే ఆయన ఆయన టైంలో కల్తీ జరిగింది అనేది ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చింది. దాని మీద హైకోర్టులో పిటిషన్ వేస్తే high court lunch motion first చేశారు. లంచ్ మోషన్ మూవ్ చేస్తే వాయిదా వేసింది. అసలు హైకోర్టు ఏం చెప్తుందో వినకుండానే supreme court కి వెళ్ళాడు వైవి సుబ్బారెడ్డి గారు. సరే, supreme court లో సుబ్రహ్మణ్య స్వామి గారు ఒక పిటిషన్ వేశారు. సుబ్రహ్మణ్య స్వామి గారు పిటిషన్ వేశారంటే అది బీజేపీకి సంబంధించినటువంటి పిటిషన్ అని చెప్పి మనం అనుకోవాలి. సరే, ఇంకా ఇద్దరు ముగ్గురు వేశారు. మొత్తం కలిపి supreme court విచారణ చేసింది. విచారణ చేసి ఏం చెప్పింది? అసలు సిట్టు విచారణ కాకుండా ఒక స్వతంత్ర సంస్థతోటి విచారణ చేస్తే ఎలా ఉంటుంది అనే దాని మీద ఫస్ట్ రోజు వాదన జరిగింది. ఆ సందర్భంగా సోలిసిటర్ జనరల్ ఏం చెప్పారు? నాకు ఒక టైం కావాలి, నేను రేపు పదిన్నర కల్లా చెప్పేస్తాను అని చెప్పి, శుక్రవారం పదిన్నర కల్లా చెప్పేస్తానని చెప్పి ఆయన ఒకరోజు టైం కోరారు. ఎందుకు కోరారు? హోంశాఖ మంత్రి అమిత్ షా యొక్క ఒపీనియన్ తీసుకొని చెప్పడానికి.
చెప్పడానికి
ఇది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. అది స్వతంత్ర సంస్థ ఎలా అవుతుంది సిబిఐ? ఇక్కడ సిట్ స్వతంత్ర సంస్థ కానప్పుడు సిబిఐ స్వతంత్ర సంస్థ ఎలా అవుతుంది?
సిబిఐ అది కేంద్ర సంస్థ అవుతుంది,
కేంద్ర సంస్థ అవుతుంది. కేంద్ర హోంశాఖ పరిధిలో అది పనిచేస్తుందని చెప్పి అందరికీ తెలిసినటువంటి విషయం.
జరుగుతుంది.
భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ పార్టీ లీడర్లను అడిగినా, ఏ మామూలు జనాలను అడిగినా కానీ అది నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సంస్థలు ఈడీ, సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్ అనేది అందరూ చెప్తున్నటువంటి మాట.
అవును సార్,
పేరుకి స్వతంత్ర సంస్థ, కానీ అది నడిచేది వీళ్ళ కనుసనలు అనేది అందరికీ తెలిసినటువంటి అంశం.
వీళ్ళ కనుసన్నల్లో,
మరి సిట్కి సిబిఐకి తేడా ఏంటో మరి supreme court ఏ చెప్పాలి.
అంటే వాళ్ళకి అనుకూలంగా రా రావడానికి అట్లా అనుకోవచ్చు.
ఇక్కడ మూడు అంశాలను ప్రస్తావన చేసుకోవచ్చు. ఒకటేంటంటే supreme court ఇచ్చినటువంటి డైరెక్షన్ ఎలా ఉందంటే, అమిత్ షా గారు అంటే మెహతా గారు, సో సోలిసిటర్ జనరల్ మెహతా గారు చెప్పింది దాని ప్రకారం మీరు స్వతంత్ర సంస్థతోటి విచారణ చేస్తే మీరు ఏంటి అంటే సిబిఐ ఇద్దరు సిబిఐకి సంబంధించిన అధికారులు, ఇద్దరు రాష్ట్ర సంబంధించిన రాష్ట్ర పోలీసులు, ఇంకొకళ్ళేమో కేంద్రానికి సంబంధించిన ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ నుంచి ఒక అధికారి. ఇది కమిటీ. ఈ కమిటీని ఎవరు పర్యవేక్షిస్తారంటే సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షిస్తాడు. అంటే సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణ అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క పర్యవేక్షణలోకి వెళ్ళిపోయినట్టే కదా. అంటే ఈ మొత్తం ఇష్యూని ఎంక్వైరీ చేసి రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలో బోర్డులు, తిరుమల తిరుపతి బోర్డులు నియామకాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో తీసుకున్న నిర్ణయం కారణంగానే ఈ కల్తీ జరుగుతుంది కాబట్టి దీన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో కాకుండా కేంద్ర ప్రభుత్వం పరిధిలోకి తీసుకురావాలి అనేటువంటిది ఫైనల్గా ఒక కుట్ర అయితే ఉండి ఉండొచ్చు ఒకటి.
కేంద్ర ప్రభుత్వం
రెండు, దీని రాజకీయ కోణం నుంచి కనుక చూస్తే రాజకీయ కోణం నుంచి కనుక చూస్తే జగన్మోహన్ రెడ్డికి జ అలాగే నరేంద్ర మోడీ గారికి ఇద్దరికి రాజకీయ అతీతంగా బంధం అయితే ఉంది. ఆయన కాపాడుతుంది నరేంద్ర మోడీ గారు అలాగే అమిత్ షా గారు అనేది జగద్విదితం. తెలుగు ప్రజలు ఎవరిని అడిగినా చెప్తారు.
అందరికీ తెలిసింది,
అధికారంలో కోల్పోయినా పదకొండు స్థానాలకు పరిమితం చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం కాపాడుతుంది అనేటువంటి భావన చాలామందిలో ఉంది.
కేంద్ర కాపాడుతుంది.
అది ప్లస్ ఆయన కూడా ఆయన ఏమన్నాడు, నేను కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇస్తాను, ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇస్తాను అని చెప్పి ఆయన కూడా చెప్తున్నాడు. ఈ క్రమంలో వాళ్ళిద్దరి మధ్య ఫెవికాల్ బంధం ఇంకా కొనసాగుతుందా లేదా అనేది చర్చ జరుగుతుంది. చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఫెవికాల్ బంధం లేకపోతే ఇప్పుడు ముప్పై రెండు కేసులు షార్ట్ షీట్లో ఆల్మోస్ట్ ఇరవై కేసులు షార్ట్ షీట్లు వేసి ఉన్నాయి, బెయిల్ మీద ఉన్నాడు ఆయన, వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందున్నాడు. వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందినప్పుడు లేదు లేదు ఆయన ముఖ్యమంత్రి పదవి పోయింది, మీరు వ్యక్తిగతంగా హాజరు కావాలని సిబిఐ పిటిషన్ వేయాలి కదా, ఎందుకు వేయలేదు అని అంటే మరి కేంద్ర ప్రభుత్వం యొక్క పెద్దల యొక్క సహకారం ఇంకా కంటిన్యూ అవుతుందంటే లెక్కే కదా.
అంటే రోజువారీ విచారణ కూడా జరిపించాలని ఆదేశాలు జారీ చేసినా కూడా ఇంతవరకు కూడా విచారణకి హాజరు కావట్లేదు.
supreme court ఎన్నో ఎప్పుడో చెప్పింది రోజువారీ విచారణ చేసేసి దాన్ని తేల్చండి అని చెప్పి, కానీ ఇప్పటి వరకు చెల్లలేదు కదా. అంటే దాని అర్థమైంది ఇప్పటికి కూడా బీజేపీ పెద్దల సహాయ సహకారాలు అందుతూ ఉన్నాయి. ఇప్పుడు తాజా సంఘటన తీసుకుంటే కనుక ఇప్పుడు ఆయన ఈ ఈ తిరుపతి నెయ్యి కల్తీ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వ హయాంలో జరిగింది అనేది అందరికీ తెలుసు కదా. ఈ ప్రచారం నుంచి లేదంటే దీని నుంచి బయటపడేయడానికి కేంద్ర ప్రభుత్వం యొక్క కోర్టులోకి ఈ బాల్ నెట్టేశారు. ఎవరు నెట్టారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ వాళ్ళు ఇద్దరు కలిసి నెట్టారు
సుబ్రహ్మణ్యం అంటే ఎవరైతే వేశారో పిటిషన్ వేశారో వాళ్ళు కావాలి అంటే ముందే ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది.
కావాలని. ఇప్పుడు దాన్ని సిబిఐ కోర్టులో వేశారు. సిబిఐ కోర్టులో వేశారంటే నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు వింటారు, నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు చెప్పినట్టు వింటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు సేఫ్ సైడ్లో ఉన్నట్టు.
రైట్ సార్,
మూడు ఏంటంటే మూడో కోణం, చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒకవేళ భవిష్యత్తులో ఎన్డీఏ నుంచి బయటకు వెళ్తారేమో, ఎన్డీఏ నుంచి బయటకు వెళ్తే పరిస్థితి ఏంటి అనేటువంటి ఆందోళన బీజేపీలో ఉంటుంది సహజంగా. ఎందుకంటే ఎన్డీఏలో ఇప్పుడు కీలక భాగస్వామి రెండో అతిపెద్ద పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉంది. అటు నితీష్ చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఇద్దరు, వీళ్ళిద్దరు కలిపి కనుక ఒకవేళ బయటికి వెళ్తే దీని ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి రాజకీయంగా వీళ్ళని బయటికి వెళ్లకుండా ఒక చట్టంలో బిగించేయడానికి ఇదొక ఇది కూడా ఒక ఇష్యూ ఇది ఉంటుంది.
వాళ్ళ దగ్గరే ఉంచుకోవాలని
కాబట్టి అసలు లేదంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఎన్డీఏ సమ ఎన్డీఏ ఎమ్మెల్యేల సమావేశంలో చెప్పారండి, కల్తీ జరిగింది, నీ కల్తీ జరిగింది, దాంట్లో కొవ్వు కూడా ఉందని చెప్పి అంటున్నారు అని చెప్పి చెప్పారు. జంతు కొవ్వు కూడా కలిసిందని చెప్పి అంటున్నారు అని చెప్పి చెప్పారు. అసలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడకూడదని చెప్పి supreme court ఎలా వ్యాఖ్యానిస్తుంది? పోనీ చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించారు కొవ్వు ఉందని, కొవ్వు లేదు కల్తీ జరగలేదని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టంటారు? మరి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ప్రశ్నించవచ్చు కదా, మీరు లేదని ఎలా చెప్తారు? ఎన్డీడీబీ రిపోర్ట్ ఉంది కదని. ఎన్డీడీబీ రిపోర్ట్ కాదు, ఇంకొక రిపోర్ట్ ఇంకొక రిపోర్ట్ మూడు రిపోర్టులు తీసుకోవాలని చెప్పి supreme court చెప్తుంది. అక్కడే అర్థమవుతుంది కదా. ఇంకొక ఫైనల్ పాయింట్ ఏంటంటే అక్కడ పాల్గొన్నటువంటి జడ్జెస్లో ఒక అతను, నేను అతని పేరు చెప్పను, ఒక అతను జగన్మోహన్ రెడ్డి గారి కేసులు విచారించి భారీగా డబ్బులు ఫీజు రూపంలో తీసుకున్నటువంటి ఆయన.
రైట్. ఇంతకు ముందు విచారణ అవును సార్.
మరి జగన్మోహన్ రెడ్డి గారి తరఫున వాదించినటువంటి అడ్వకేట్ ఇప్పుడు జడ్జి చైర్లో కూర్చొని నిష్పక్షపాతమైనటువంటి జడ్జిమెంటు లేదంటే డైరెక్షన్ ఇవ్వగలరా అంటే ఎవరైనా చెప్తారు.
చాలా మంది అదే సార్, చాలా మంది ఏమంటున్నారంటే అసలు తప్పుకోవాలి ఇలాంటివి జరిగినప్పుడు, ఇలాంటివి ఎవరైనా కేసులు వాదించినప్పుడు జడ్జి జడ్జిలాగా కూర్చుంటే వాళ్ళు తప్పుకోవాలని చెప్పేసి అంటున్నారు.
తప్పుకునే తప్పుకున్నటువంటి చరిత్రలు చాలా ఉన్నాయి. చాలా కేసుల్లో ఇప్పుడు not before కింద అనేక మంది మా బెంచ్ మీదకి వద్దని చెప్పి బయటకు పంపించిన వాళ్ళు ఉన్నారు.
అవును అవును
కానీ దీంట్లో విమర్శలు వచ్చినప్పటికీ కూడా మరి ఎందుకు ఆ కేసును టేకప్ చేసి డైరెక్షన్ ఇచ్చారని అంటే దీని వెనకాల పెద్ద కుట్ర అయితే ఉంది.
రైట్
ఆ కుట్రలో భాగంగానే ఇదంతా తెర వెనుక జరిగినటువంటి వ్యవహారం కింద ఈ డైరెక్షన్ బట్టి చూస్తుంటే అర్థమవుతుంది. ఇప్పుడు సిట్ అధికారులు విచారిస్తున్నప్పుడు సిట్ విచారణ కానివ్వండి, ఒకవేళ అనుమానాలు ఉంటే అప్పుడు మీరు మళ్ళా కోర్టుకు రావచ్చు అని చెప్పి చెప్పాలి. కానీ డైరెక్ట్గా సిబిఐ విచారణకి ఆదేశించడం అనేది రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఇంకా ఏముంది రాష్ట్ర ప్రభుత్వానికి అంటే అల్టిమేట్గా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం పరిధి నుంచి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని తప్పించాలి. ఇది ఫైనల్ గేమ్.
రైట్.
ఈ గేమ్కి ఎండింగ్కి వెళ్ళాలంటే కనుక ఈ సిబిఐ విచారణలు, ఈ కల్తీలు, ఈ అక్రమాలు ఇవన్నీ బయటకు వస్తే లాస్ట్కి ఇది రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో కాదు కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉండాలి అని అంటారు. మరి కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటే జరగకుండా ఉంటాయా?
ఇక్కడ ఉద్యోగస్తులు వీళ్ళు చేయాల్సింది వీళ్ళు చేస్తారు కదా ఇక్కడ అధికారులు.
అంతే కదా, ఇంకా ఈజీగా చేస్తారు. కాకపోతే ఏంటంటే దీని వెనుక చాలా కుట్ర అయితే జరుగుతుంది, భయంకరమైన కుట్ర జరుగుతుంది.
రైట్ సార్
దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం అనేది చాలా కాలంగా ఉంది, డీవియేషన్ ఉంది.
ఉంది. అవును సార్.
సో దక్షిణ భారతదేశానికి నీకు బాగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఆధ్యాత్మిక కేంద్రం తిరుమల కాబట్టి దాని మీద కన్నుబడింది. ప్లస్ అక్కడ ఒక ధన భాండాగారం ఉంది అనే కోణంలో చూస్తున్నారు, రాజకీయ కోణంలో చూస్తున్నారు, దాన్ని ఆధ్యాత్మిక కోణంలో దాన్ని చూడటం లేదు. ఆ విధంగా చూస్తే కనుక ఇలాంటివి ఉండవు. సో కల్తీ జరిగిందా లేదని నిర్ధారణ చేయడానికి ఏముంది, రిపోర్ట్స్ ఉన్నాయి కదా, ఎన్డీడీబీ రిపోర్ట్, అది కూడా గుజరాతే కదా. సో ఇంత రాద్ధాంతం చేసి దీన్ని మొత్తం మీద ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని సేఫ్ సైడ్గా బయట వేయాలి, ప్లస్ తిరుమల తిరుపతి దేవస్థానానికి సెంట్రల్లో ఓన్ చేసుకోవాలి, పక్కన జెరూసలం లాంటిది ఏదన్నా పెట్టుకొని మత రాజకీయాలు చేయాలి.
రైట్. సెంట్రల్లో రైట్.
ఇది కనపడుతుంది ఈ డైరెక్షన్ వెనుక. సరే, మనం తప్పు పట్టడానికి లేదు supreme court, కానీ మరి supreme court వాళ్ళ జడ్జెసే వాళ్ళ వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టుకున్నారు కాబట్టి వన్ సైడెడ్గా ఉందని చెప్పి మనం అనుకోవాలి.
వన్ సైడెడ్గా ఉంది అని వన్ సైడెడ్గా ఉందని అనిపిస్తుంది. Right sir, right. Thank you so much sir.
Thank you.